అప్పటి నుంచి వర్షం నీళ్ళు.
ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు తిరిగి చెప్పండి సార్.
అవి వారం రోజులు ఉంటే అవి టాటుకు అట్లా వస్తాయి లార్వా. వారం రోజుల వరకు ఉండనియదు. దాని తర్వాత పైన మీద పెట్టేసినా లేకపోతే ఇట్లా బోర్లు ఇచ్చినా అయిపోతుంది.
వర్షం.
లోపల మొత్తం అగో నీళ్ళు ఉంటాయి చూడండి, మొత్తం నీళ్ళు ఉంటాయి. అది తీయనీకి కూడా రాదు. ఆ వాటర్లు పోదు కూడా. ఇట్లా ఇట్లా ఎంత తిప్పినా పోదు అది. దాంట్లోనే తిరుగుతూ ఉంటుంది నీళ్ళు.
అవి ఇటంటే మళ్ళీ ఇటే వచ్చి పడతాయి సార్.
ఇటు అంటే అటు పడితే అటు ఇటు జరుగుతూ ఉంటాయి అవి. ఇప్పుడు దాంట్లో కూడా ఎన్ని నీళ్ళు ఉన్నాయి చూడండి, దాంట్లో అంతా తిరుగుతూ ఉంటాయి.
సార్, ఇప్పుడు ఈ సింగిల్ ఫేజ్ మోటార్ కాదామంటే ఇప్పుడు ఆ 3 నెలలు ఎట్లా చెప్పాలి?
సార్ సార్ వేసుకున్నాను. వస్తున్నా టీచర్ అందరూ పొద్దున్న ఏ టైంకి వస్తారు టీచర్?
వాళ్ళని వీకరంట వాళ్ళు వీకరంట.
సార్ అప్పుడప్పుడు వచ్చి చెప్పలేడా? ఓలు వచ్చిందని మళ్ళీ ఏం లేదు.
మేము అడిగితే మా బిల్లు లేదు, మేము సింగిల్ చేసాము.
నేనేం అడుగుతున్నానండి, మీరేం చెప్తున్నారు? నేనేం అడుగుతున్నాను?
సార్ అడిగిన దానికి సమాధానం చెప్పు. సార్ ఏం అడిగిండు?
నేనేం అడుగుతున్నాను?
బోర్లు ఉన్నాయి, నీళ్ళు నిల్వ ఉందని అడిగిండు.
అవి ఏంటంటే నీళ్ళు ఇట్లా నిల్వ పడితే ఇవి దోమలు వస్తాయి. మీ సింగిల్ ఫేజ్ మోటార్ పోనీయండి, వన్ పోనీయండి, ఆ డెంగ్యూ వస్తే ప్రాణాలు పోతాయి.
వాళ్ళు పోతాయి.
మీ ఏ మోటార్లు అయినా కానీ ప్రాణాలు ఉండాలి కదా ఫస్ట్. చూడండి ఇవన్నీ అవి ఇవి ఉన్నాయి చూడండి అన్న. అవి దోమలు గుడ్లు పెడతాయి ఫస్ట్.
నీళ్ళకి
గుడ్లు పెట్టుకున్నాక అవి అట్లా లార్వా అంటారు దాన్ని. ఆ లార్వా స్టేజ్ నుంచి ఇట్లా మళ్ళీ ఇట్లా రౌండ్గా ప్యూపా స్టేజ్కి వస్తాయి.
మెల్లగా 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 మళ్ళీ మోనన్న.
ఎంత ఉంది మొత్తం మీద ఎస్ఎఫ్టీ? ఎంత ఉంది? ఎంత ఉంది?
91.
సారే కొంత
4, 5,000 వరకు వస్తుంది సార్ ఒక ట్రాక్టర్.
ఇది అది
అది 8,000, 9,000 దాకా అవుతుంది సార్ ఒక ట్రాక్టర్.
ఎక్కడ చేస్తున్నారు?
అది ఇక్కడ లోకల్లో పాపన్నపేటలో, అక్కడ లక్ష్మీనగర్లో, ఇక్కడ
8,000 ఒక ట్రాక్టర్ పడుతుంది.
10,000 దాకా.
ఎంత తీసుకుంటారు వాళ్ళు టోటల్? ఇప్పుడు ఇక్కడ కట్టేటోళ్ళు ఎంత తీసుకుంటున్నారు?
లెక్క మాత్రం చేస్తున్నాం.
స్లాబ్ ఒకదానికి వచ్చి 1,30,000 అవుతుంది సార్. సెంటరింగ్ వాళ్ళకి, సెంటరింగ్ ఆయనకి 1,60,000 అవుతుంది.
ఉత్తరేక మాట
అంటే మెటీరియల్ కూడా కలిపి
మెటీరియల్ కదా సార్, విత్ వాళ్ళకి కట్టడానికి.
ఏమేమి అందులో లోపల అవి కనిపిస్తలేవా నీకు? రా నాన్న, నువ్వు ఏం చదువుతున్నావు?
మరి అక్షయ్ జిల్లా.
ఇక్కడ చూడండి, ఏంది అవన్నీ? చేపలా? ఇట్లా ఇట్లా జరుగుతున్నాయి కదా, ఏందవి?
అడ్డమైన పురుగు సార్ అది.
ఏమది?
అడ్డమైన పురుగు అనుకుంటా.
అడ్డమైన ఎన్ని తెచ్చినారు?
5 క్వింటాల్స్, 5 టన్.
అయితే ట్రాక్టర్ సార్.
5
ఒక ట్రాక్టర్.
ఒక్కటి రావట్లేదు. సిమెంట్ ఎంతకు తెచ్చిర్రు?